హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ ఆకేంటో తెలుసా మీకు? ట్రై చేయండి. తెల్లగలిజేరు. మన పల్లెటూళ్ళల్లో వాడుక భాషలో దీన్ని తెల్ల గలిజేరు, అటుకు మామిడి ఇలా పిలుస్తూ ఉంటారు. ఇది తెల్లగా ఉంటుంది కాబట్టి దీన్ని తెల్ల గలిజేరు అంటారు. దీనిలోనే ఇక్కడ ఈ కాడలు ఇవన్నీ ఎరుపు రంగు వస్తాయి, దాన్ని ఎర్ర గలిజేరు అంటారు. ఇది కంటి చూపు బాగా పెరుగుతుంది. మనకి చనిపోయిన కణాలు ఏమైనా ఉన్నాయనుకోండి శరీరంలో, అవన్నీ మళ్ళీ పునరుత్పత్తి అవుతాయి. అందుకే దీన్ని పునర్నవ అంటారు. పునర్నవ అంటే పునరుత్పత్తి పెరగటం. మన చనిపోయిన కణాలను కూడా ఇది మళ్ళీ పెరిగేలాగా చేస్తుంది. తెల్లగలజేరు, పునర్నవ ఇలా కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్కసాట ఒక్కొక్కలాగా పిలుస్తారు. దీన్ని మనం ఎలాగైనా వాడుకోవచ్చు. పప్పు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పులుసు కూర వాడ్చి పచ్చడి నూరుకోవచ్చు. హెల్త్కు చాలా మంచిదండి. ఒకసారి మీకు దొరికితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే నేను మా కుండీల్లోనే వేసి పెంచానండి. వారానికి ఒకసారి మనం తుంచుతూ ఉన్నాం అనుకోండి, మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు.